అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. మా నాన్నగారు శ్రీ దుర్గం సాంబయ్య గారు, తను స్వర్గస్థులయ్యారు, ఇప్పుడు లేరు. తను యక్షగాన కళాకారుడు అన్నమాట. యక్షగాన కళాకారుడు అంటే దీనికి ఒక ప్రత్యేక కేటగిరీ కానీ, కులం మతం కానీ ఏముండదు. మాది బేసికల్ అయితే మేము నేతకాని వాళ్ళం. మా నాన్న చాలా యక్షగాన కథలు, భాగవతాలు ఆడారు. చాలా బుక్స్ చాలా ఉన్నాయి, చాలా రాసుకున్నారు. మా నాన్నగారు ఉన్నప్పుడు మమ్మల్ని చదవండి, చూడండి, మేము చదివేది వినండి అనేటవాళ్ళు. కానీ మాకంత ఇంట్రెస్ట్ లేకుండే. ఎప్పుడైతే మా నాన్నగారు పోయారో ఆ బుక్స్ చూసాను నేను ఒకసారి. చూసినప్పుడు బాధ అనిపించింది. సర్లే, తను పాడినప్పుడు నేను విన్నాను కదా, ఉన్నప్పుడు పాడలేదు, అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు. తను రాసుకున్న దాంట్లో నాకు కొన్ని కొన్ని నచ్చినవి నేను తీసుకుని కొంచెం పాడుకుంటున్నా. నేను అక్కడ వినిపిస్తా చూడండి. నేను పాడబోయేది చంద్రహాస నుంచి, చంద్రహాస చరిత్ర నుంచి వారాహిదేవి చంద్రహాసుని చూసి మోహిస్తుంది. తను తోటకెళ్తుంది, అక్కడ చంద్రహాసుడు కనబడతాడు. చెలికత్తెలతో ఆమె ఏమంటదంటే, జలజాక్షి విరహము కోర్వ జాలనే, జలజాక్షి విరహము కోర్వ జాలనే, జలజాక్షి. కొమ్మ కొమ్మ నానెగురు తుమ్మెద జుమ్ము జుమ్మని రొదలు సేయగా, కొమ్మ కొమ్మ నానెగురు తుమ్మెద జుమ్ము జుమ్మని రొదలు సేయగా, ఇమ్మాయించదు నాదు మనసు కొమ్మరోత లంగజాల జలజాక్షి విరహము కోర్వ జాలనే జలజాక్షి. మొగము విచుక చందమామయు, మొగలు విచుక చందమామయు పగలు చేసెను చీకటెల్లను. మొగము విచుక చందమామయు పగలు చేసెను చీకటెల్లను. చెలియరో ఇంకేమి చేద్దు, చెలియరో ఇంకేమి చేద్దు, జలజ భానుడు తగదనంటే జలజాక్షి విరహము కోర్వ జాలనే జలజాక్షి. చెలియా చెలి.